కన్యా రాశి వారికి జూలై నెల ఫలితాలు. ఈ నెల మీకు కెరియర్ ఎంపికలకు వింత అవకాశాలు ఇవ్వవచ్చు. నెల ప్రారంభం అన్ని కోణాల నుండి ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ నెల ప్రేమ వివాహాలకు ప్రత్యేకంగా అనుకూలంగా ఉంటుంది. ఈ నెలలో మీరు మీ మునుపటి రుణాన్ని కూడా తిరిగి చెల్లిస్తారు. దీని కారణంగా మీ ఖ్యాతి మళ్ళీ మెరుగుపడుతోంది. ఆదాయం పెరగటం వల్ల మీ జీవనశైలి కూడా మెరుగుపడుతుంది. పనిచేస్తున్న వారు తమ ఉద్యోగంతో పాటు వ్యాపారాన్ని ప్లాన్ చేసుకోవచ్చు. మీరు ప్రయాణాలను కూడా ఆనందిస్తారు. మీరు ప్రయాణం విషయంలో చాలా చురుకుగా ఉంటారు. మీరు మీ శత్రువులపై విజయం సాధిస్తారు. నాలుగవ వారంలో మీకు కొన్ని సంతోషకరమైన వార్తలు రావచ్చు. ఈ నెల ప్రారంభంలో మీరు డబ్బు గురించి కొంచెం ఆందోళన చెందుతారు. మీ పని మరియు వ్యక్తిగత జీవితంలో సమతుల్యతలను కాపాడుకోవటం మీకు సవాలుగా మారుతోంది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. పుకార్లను పట్టించుకోకండి. నిరంతరం తిరుగుతూ ఉండటం వల్ల మీరు చిక్కుకుపోవచ్చు. జూలై పదహారున సూర్య సంచారము కార్యాలయంలో అడ్డంకులను సూచిస్తోంది. ప్రియమైన వ్యక్తికి వ్యతిరేకంగా ప్రజలు మిమ్మల్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నించవచ్చు. మీరు నెలలో మూడవ మరియు చివరి వారం ఓపికతో గడపాలి.